నమస్తే, welcome to T V triple nine news. Komaram Bheem Asifabad జిల్లా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ధోని శ్రీశైలం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఎన్నో అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని, ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయడం లేదని అన్నారు. ఎంపీ ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత నైనా పరిపాలన మీద దృష్టి పెట్టి హామీలను నెరవేర్చాలని హితవు పలికారు.
అధికారంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసపూరితంగా మోసపుచ్చి అధికారంలో వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఏ ఒక్క హామీని కూడా ఒక ఉచిత బస్సు ప్రయాణం తప్ప మిగతా అన్ని హామీలను తుంగలో దొక్కి ఇప్పటి వరకు వంద రోజుల పాలన తర్వాత నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ వస్తే నేను అన్నీ చేస్తా అనే విషయాలలో ప్రగల్భాలు పలుకుంటా ఎంపీ ఎలక్షన్ కాలేపడం ఎంపీ ఎలక్షన్ను దాటిండు. ఇప్పుడు నాలుగు తారీఖు తర్వాత ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాల్సిన అవసరం ఉన్నది. ఒక్కటి రైతు రుణమా రుణమాఫీ అనేది రెండు లక్షల వరకు ఏకకాలంలో చేస్తానని మాట చెప్పి డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు చేస్తా అన్నటువంటి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు చేసుడు సాధ్యం కాక చేతులెత్తేసిన పరిస్థితిని మనం చూసినాం. ఎంపీ ఎలక్షన్లలో నన్ను ఎవరు నమ్మరు అనే ఉద్దేశంగా తెలంగాణ రాష్ట్రం అంతా తిరుగుతూ ఎక్కడ ఏ ప్రాంతానికి పోతే అక్కడ ఉన్నటువంటి ప్రసిద్ధమైనటువంటి క్షేత్రాన్ని తీసుకొని రా ఎక్కడ బాసరకు పోతే సరస్వతి అమ్మవారి మీద ప్రమాణం చేసి, కొమరవెల్లి పోతే కొమరవెల్లి మల్లన్న మీద ప్రమాణం చేసి, యాదాద్రి పోతే యాదగిరి నరసింహస్వామి మీద ప్రమాణం చేసి నమ్మలేని స్థితికి తెచ్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేను తారీఖు వరకు నేను చేయకపోతే ఈ దేవుళ్ళ మీద ప్రమాణం చేసి చెప్తాను అని చెప్పినటువంటి సందర్భాలను మనం చూసినాం. మనిషికి ఎప్పుడైతే తనను నమ్మని పరిస్థితి వచ్చిందో ప్రమాణాలు చేసే పరిస్థితికి వస్తుందనే విషయం అందరు గమనించారు ప్రజలు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలలో ఐదు వందల గ్యాస్ అనేది, రెండు వందల యూనిట్ల కరెంట్ అనేది, ఇవన్నీ ఎక్కడనో ఒక్కడ మచ్చుకు ఒక పది పదిహేను పర్సెంట్ మాత్రమే అమలు అవుతున్నాయి. కానీ ఇంకా జరిగింది ఏం లేదు. ఆయన ఇచ్చిన హామీలలో ఎవరైతే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు ఉన్నారో వాళ్ళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. నాలుగు వేల రుణమాఫీ చేస్తా అని చెప్పడం జరిగింది. రా నాలుగు వేల రూపాయల పింఛన్, ఓల్డేజ్ పెన్షన్లు ఏవైతున్నాయో నాలుగు వేలు చేస్తున్నామని చెప్పడం జరిగింది. రైతు రుణమాఫీ అనేది రెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. రైతు రుణమాఫీకే దాదాపు ముప్పై నుంచి నలభై వేల కోట్లు అయితే అని చెప్పి లెక్కలు చెప్తున్నాయి. ఇవాళ ఏదైతే రైతు బంధు అనేది వేసిండ్రో ఐదు ఎకరాల వరకు ఈ వేసుకు వేసుకుంటడం జరిగిందో ఐదు ఐదు నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు చేయడానికి ఐదారు నెలలు మల్లగుల్లాలు పడ్డటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ నలభై వేల కోట్లు కానీ, ఈ ఇరవై ఐదు వేల రూపాయలు కానీ, ఈ మిగతా ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరాలంటే లక్ష లక్ష కోట్లు దాటిపోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అమరికాని హామీలన్నీ మోసపెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారి వ్యవహారం అంతా డొల్లా అని చెప్పి ప్రజలందరూ గమనిస్తారు. అలా కరెంటు విషయంలో కొంతమంది చెప్పి ముచ్చట ఎట్లున్నదంటే కేసీఆర్ ఉండగానే మంచిగా ఉండే అని చెప్పుకునే పరిస్థితులు కనబడతాయి. ఎక్కడనైనా కరెంటు ఒక్క ఇరవై నాలుగు గంటలలో దాదాపు పన్నెండు గంటలు కరెంటు అసలు కరెంటు ఉండడం లేదు. గంట ఉంటే మళ్ళీ రెండు గంటలు తీసేయడం జరుగుతుంది. లేదా చాలా టీవీ ఛానళ్ళలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ కరెంట్ కటింగ్ అనేది ఎక్కడ లేదు, కొన్ని ఈ మన వర్షాకాలం ఎండాకాలం సందులో ఇక వర్షాకాలం వస్తుందనే ఉద్దేశంతో కొన్ని ట్రాన్స్ఫార్మర్లు మార్చాలి, కొన్ని చెట్లు కొట్టాలి, ఈ సందర్భాలలో కొంత పోతుంది అనే మాటలు మళ్ళీ కూడా మోసపుచ్చడానికి మాట్లాడుతాను. మనకి ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు దాన్ని మనం చేయడం జరగలేదు అన్నప్పుడు దాన్ని ప్రజలందరూ ఎత్తి చూపినప్పుడు ఖచ్చితంగా దాన్ని స్వీకరించి ఏ విధంగా అయితే నేను ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తానే ఉద్దేశంగా లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఆరు నెలల ఆరు నెలలు పాలించినటువంటి పాలన ఇప్పుడు చూస్తాను. ఇంకా నాలుగు సంవత్సరాలు ఐదు నెలలు పాలించాలి. నాలుగు సంవత్సరాలు పాలించాలి ఎట్లా? ప్రజల నుంచి వచ్చిన ఏ ప్రశ్నలు ఉన్నాయో, ప్రజల నుంచి వచ్చినటువంటి ఇబ్బందులు ఏ ఉన్నాయో వాటిని అన్నింటినీ గమనించి ఇది మేము మా వల్ల తప్పు జరిగింది, మేము రెక్టిఫై చేసుకుని ముందుకెళ్తాం, రాబోయే రోజుల్లో స్వచ్ఛమైన పాలన అందిస్తాం, ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు తప్పకుండా నెరవేరుస్తాం. నాలుగు వందల ఇరవై ఒకటి అని ఇప్పటికీ ఏ అయితే హామీలు ఇవ్వడం జరిగిందో ఈ గ్యారంటీ దాకా ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు రేవంత్ రెడ్డి గారు పాలిస్తే న్యాయం జరుగుతుందని ఏదైతే ఆశ ఉన్నదో ఆశను వాళ్ళకున్నటువంటి నమ్మకాన్ని ఓడగొట్టుకోకుండా వాళ్ళందరి నమ్మకాన్ని చూరగొనే విధంగా పాలన చేయాలని కోరుతున్నాం. లేని ఎడల ప్రజల ఘోరమైనటువంటి పరాజయం పాలైతే రాబోయే రోజులలో రేపు ఎంపీ ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీ ప్రజలందరూ బ్రహ్మరథం పట్టిన సూచనలు కనబడుతున్నాయి. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు సీట్లలో దాదాపు పన్నెండు సీట్లు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వెళ్తుందనే మాకున్నటువంటి సమాచారం ఉన్నది. పన్నెండు సీట్లు రేపు గెలిచినామని అంటే ప్రజల నుంచి ఉన్నటువంటి స్పందన ఏంటో రాబోయే రోజులలో ఎట్లా ఏ విధమైన పరిస్థితులు ఉంటాయో అందరూ గమనిస్తారు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు చాలా ఒక ఆలోచన చేసి ఇప్పుడు ఇచ్చిన హామీని నెరవేరుస్తూ ఇక్కడ మా సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి చాలా సమస్యలు ఉన్నాయి. టీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాల పాలనలో మా దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్టు అడా ప్రాజెక్టుకు ప్రాజెక్టు కాలువలు లేదు. జగన్నాథ్పూర్ ప్రాజెక్టు తొంభై శాతం పూర్తయింది, ఇప్పటి వరకు కాలువలు పూర్తి లేదు. ఉత్తమల వాగు, బొక్కవాగు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత చేవెళ్ళాన్ని అంబేద్కర్ మహనీయుని పేరు పెట్టి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పేరు పెట్టి ఇక్కడ ప్రారంభిస్తే గ్రావిటీ ద్వారా చేవెళ్ళ వరకు నీళ్లు అందించే అవకాశం ఉన్నప్పటికీ దాన్ని కమిషన్ల కోసం కట్టుబడి ఏదైతే కేసీఆర్ గారి ఇక్కడ నుంచి ప్రాజెక్టు తీసుకెళ్లి కాళేశ్వరంలో పెట్టడం జరిగిందో ఆ లక్ష కోట్లు లక్ష పైన కోట్లు పెట్టి కట్టినటువంటి ప్రాజెక్టు నిర్వీర్యమైంది. అటువంటి ప్రాజెక్టు ఇక్కడ నుంచి తీసుకెళ్లి అక్కడ కట్టే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆరేడు ప్రాజెక్టులు పూర్తయినప్పటికీ ప్రజలకు ఒక్క ఒక్క ఎకరానికి నీళ్ళు ఇవ్వకుండా నిర్వీర్యంగా ఉన్నాయి. దాంతోపాటు ప్రాణహిత చేయాలని చెప్పి మహనీయుడు అంబేద్కర్ గారి పేరు పెట్టినటువంటి ప్రాజెక్టును కూడా తీసుకెళ్లిపోతే గతంలో ఉన్నటువంటి మా శాసనసభ్యులు కోనప్ప, ఇక్కడ ఉన్నటువంటి కోనప్ప గారు నిమ్మకు నీరెత్తినటువంటి నీరెత్తినట్టు వ్యవహరించి ఈ ప్రాజెక్టును తరలించుకుండా కనీసం ఆపే ప్రయత్నం కూడా చేయలేదు. ఇవాళ చాలా నష్టపోయింది సిర్పూర్ నియోజకవర్గం. ఇవన్నీ విషయాలను గతంలో పాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ప్రాజెక్టుకు ప్రారంభించడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా ప్రాణహిత చేయాలనే ప్రాజెక్టును రేవంత్ రెడ్డి గారు కూడా యుద్ధ ప్రాతిపదికన సర్వే చేయించి ఇక్కడ ఖచ్చితంగా రెండు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి దాన్ని ఇమ్మీడియట్గా దాన్ని ప్రారంభించాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. సిర్పూర్ నియోజకవర్గానికి తీవ్ర నష్టం జరిగినటువంటి విషయాలను అన్నింటిని పరిగణనలోకి తీసుకొని ఇవాళ అడా ప్రాజెక్టు కానీ, అర్కగూడ ప్రాజెక్టు కానీ, జగన్నాథ్పూర్ ప్రాజెక్టు కానీ, బుక్కవాల ప్రాజెక్టు కానీ, ఉత్తమల ప్రాజెక్టు కానీ, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులను అన్ని ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన ఎంతైతే పూర్తి